అందరికీ నమస్కారం. రాధ ఎలా చనిపోయింది? కృష్ణుడు ఎందుకు తన వేణువును విరిచేశాడు? ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ అనగానే మనకు గుర్తొచ్చే జంట రాధాకృష్ణులు. రాధాకృష్ణుల ప్రేమ నిస్వార్థమైన ఆరాధన. ఎన్నిసార్లు వారి ప్రేమ కథ విన్నా మళ్ళీ వినాలనిపించే మధురమైన ప్రేమ కథ. అయితే కృష్ణుడు ఎందుకని రాధను పెళ్లి చేసుకోలేదు? వాళ్ళిద్దరూ ఎందుకని విడిపోయారు? చివరికి రాధ ఏమైంది? కృష్ణుడు మధుర వెళ్ళిపోయాక రాధ ఎలా బ్రతికింది? ఆమె ఎలా మరణించింది? ఈ విషయాలన్నీ చాలామందికి తెలియవు. అసలు రాధాకృష్ణులు విడిపోవడానికి ఇప్పుడు మనం వీడియోలో కారణం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు తన ఎనిమిదవ ఏట నుండే రాధను ప్రేమించాడు. యశోదాదేవి కృష్ణుడిని అల్లరి చేస్తున్నాడని చెట్టుకు కట్టేసినప్పుడే తొలిసారి రాధ కృష్ణుడిని చూసింది. ఇక చిన్నతనంలోనే వారి ప్రేమ మొదలైంది. రాధకు కృష్ణుడి మీద ఉన్న ఆరాధన భావం వారి ప్రేమ గాథలతో గోకులం నిండిపోయింది. రాధాకృష్ణులు ఒకే ఆత్మగా మెలిగారు. అయితే కృష్ణుడు గోకులం వదిలి మధుర వెళ్ళాడు. ఆ సమయంలో రాధతో జరిగిన గొడవలో రాధ అలిగింది. ఎంత సర్ది చెప్పినా కృష్ణుడి మాట వినలేదు. వీరిద్దరికీ స్నేహితుడైన సుదామను కూడా నచ్చ చెప్పినా రాధ సుదామను తిట్టింది. దీంతో ఆగ్రహించిన సుదామ నీవు ఎన్నటికి ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోలేవు అంటూ శపించాడు. కృష్ణుడు రాధను పెళ్లి చేసుకోవాలని అనుకున్నా కృష్ణుడి కంటే రాధ వయసులో పెద్దది కావడం వల్ల తన తల్లి ఒప్పుకోలేదు. కృష్ణుడు ద్వారకు వెళ్ళిపోయి అక్కడ రుక్మిణి, సత్యభామ, జాంబవతి అలా ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలతో ఉన్న రాధ లేని లోటు ఉండేది. రాధ తన విధులను, బాధ్యతలను పూర్తి చేశాక కృష్ణుడి వద్దకు ద్వారక వెళ్ళింది. అక్కడ రాధ ఎవరికీ తెలియకపోవడం వల్ల రాజభవనంలో దేవకిగా ఉంటానంటూ అభ్యర్థించింది. రాధ మునుపటిలా ఆధ్యాత్మిక బంధంలో కృష్ణుడితో ఉండాలని అనుకున్నా అక్కడ అలాంటి పరిస్థితులు కనిపించక ద్వారక వదిలి వెళ్ళిపోయింది. చివరిసారిగా మళ్ళీ శ్రీకృష్ణుణ్ణి కలిసినప్పుడు తన కోసం వేణువు ఊదమని కోరగా కృష్ణుడు మురళిగానం చేస్తున్న సమయంలో అతని ఒడిలో కన్నుమూసింది. శ్రీకృష్ణుడు ఆ సంఘటన సమయంలో ఏడుస్తూ తన వేణువును విరిచి అక్కడే పడేశాడు. రాధ మరణించాక జీవితంలో మళ్ళీ ఎటువంటి సంగీత సాధనాన్ని తన వెంట ఉంచుకోలేదు. ఎంతమంది ఉన్నా కృష్ణుడికి రాధ మీద ఉన్న ప్రేమ ఇంకెవరి మీద లేదు. అందుకే ఇప్పటికీ రాధాకృష్ణుల్నే మనం పూజిస్తాం. జై శ్రీకృష్ణ.